Welcome to student A P T S news channel. ఆయన పట్టువదలని విక్రమార్కుడు లాంటివాడు. ఏ పని చేసినా నూటికి నూరు శాతం న్యాయం చేయటమే ఆయనకు చేతనైన పని. సాయం చేయటం తప్ప అన్యాయం చేయడం ఆయనకు తెలియదు. నమ్మిన వారి కోసం ప్రాణాలైనా ఇస్తాడు, అవసరమైతే జైలుకు కూడా పోతాడు. నమ్మిన వారికి నూరు శాతం న్యాయం చేయటమే ఆయన గొప్పతనం. ఒక్క పిలుపుతో వేలాది మందిగా కార్యకర్తలను తీసుకువచ్చే సత్తా ఉన్న ఆ నాయకుడు ఎవరు? రోజురోజుకు ప్రజల్లో మంచి ఆదరణ తెచ్చుకుని ఒక స్థాయికి ఎదుగుతున్న ఆ మంచి మనిషిని ఎందుకు టార్గెట్ చేశారు? ఫ్యూచర్లో ఎమ్మెల్యే స్థాయికి వెళ్లవలసిన ఆ నాయకుడిని అణగదొక్కుతున్నది ఎవరు? ఇంతకీ దూరం చేసుకుందెవరు? ఎందుకు దూరం చేసుకున్నారు? తెలుసుకోవాలంటే వాచ్ the story. రాష్ట్రంలో అత్యధిక ఆదాయం చేకూర్చే నియోజకవర్గం కావలి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మహా మహా మేధావులు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉన్నత స్థాయిలో నిలిచిన చరిత్ర ఉంది. అలాంటి నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేమాల సుకుమార్ రెడ్డి రాజకీయంగా ఓ వెలుగు వెలుగుతున్న తరుణంలో పిడుగులాగా ఆయనపై లేనిపోని ఆరోపణలు చేస్తూ రాజకీయంగా అణగదొక్కడానికి తీవ్రంగా ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలానికి చెందిన మన్నేమాల సుకుమార్ రెడ్డి మొదటి నుండి కూడా ఆర్థికంగా ఎంతో స్థితిమంతుడు. మొదటి నుండి కూడా ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరి చేత మంచి వ్యక్తి అని నిరూపించుకున్న మనిషి. అలాంటి వ్యక్తి కావలి నియోజకవర్గానికి రెండుసార్లు శాసనసభ్యులుగా విధులు నిర్వహించిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి చేరువయ్యారు. ఇక అక్కడి నుండి ఎమ్మెల్యే సుకుమార్ రెడ్డి అన్నదమ్ములలాగా, రామలక్ష్మణుల్లాగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించారు. అయితే రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల సమయంలో నకిలీ మద్యం కేసులో తన గురువు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కోసం మద్యం కేసు తన నెత్తి మీద వేసుకుని జైలుకు కూడా వెళ్ళాడంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఎదుగుతున్న తరుణంలో సుకుమార్ రెడ్డిపై కుట్రలకు, కుతంత్రాలకు తెరలేపినట్లు తెలుస్తోంది. ఎన్నో బహిరంగ సభలలో ఎన్నో చోట్ల మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, నేను సుకుమార్ రెడ్డి అన్నదమ్ముల లాంటి వాళ్ళమని, మేమిద్దరం రామలక్ష్మణుల లాంటి వాళ్ళమని అన్న సందర్భాలు ఉన్నాయి.
మరి లక్ష్మణుడిని ఎందుకు ఇబ్బంది పెట్టాల్సి వచ్చిందో ఆ దేవుడికే ఎరుక. సుకుమార్ రెడ్డి ఎక్కడ బాగా ఎదిగి డెవలప్ అవుతాడేమోనని అప్పటి ఎమ్మెల్యేకు కొద్దిమంది లేనిపోని అబద్ధాలు చెప్పటంతో వారి మధ్య గ్యాప్ వచ్చినట్లు సమాచారం. సుకుమార్ రెడ్డిని దూరం పెట్టాలన్న ఉద్దేశంతో పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయించడం జరిగిన విషయం తెలిసిందే. అయినప్పటికీ సుకుమార్ రెడ్డి ఎక్కడ కూడా ఎప్పుడూ కూడా రామిరెడ్డిపై చీమంత ఆరోపణలు చేయలేదు. రామిరెడ్డి తనకు దేవుడు లాంటి వాడని పదే పదే చెప్పటం ఆయన యొక్క గొప్పతనమని కావలి ప్రజలు అంటున్నారు. అయితే ఎలాగైనా సుకుమార్ రెడ్డిని పార్టీ నుండి బయటికి పంపాలని ఆ మాజీ ఎమ్మెల్యే ఎందుకు పట్టుబట్టాడో ఆ దేవుడికే తెలియాలి. వైసీపీ ముఖ్య నాయకుడు విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో రాజీ చేయటానికి ప్రయత్నాలు జరిగినప్పటికీ మాజీ ఎమ్మెల్యే ససేమీరా అనటం వెనుక ఆంతర్యం ఏమిటో అర్థం కావటం లేదని నియోజకవర్గ ప్రజలు అంటున్నారు. అయినప్పటికీ తనకు జగన్ మీద ఉన్న అభిమానం, రామిరెడ్డి మీద ఉన్న గౌరవంతో ఎక్కడా నోరు జారకుండా మౌనంగా తన పని తాను చేసుకుంటూ సుకుమార్ రెడ్డి ప్రతి ఒక్కరి మనసు దోచుకున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక విజయసాయిరెడ్డి నెల్లూరు ఎంపీగా పోటీ చేయడంతో మాజీ ఎమ్మెల్యేకు సుకుమార్ రెడ్డికి మధ్య రాజీ కుదిరింది. ఒకటి చేశారు. అయితే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇద్దరి మధ్య మళ్లీ యుద్ధం మొదలైంది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అక్రమ లేఅవుట్లపై ఉక్కుపాదం మోపటంతో అసలు లుకలుకలు బయటపడ్డాయి. మాజీ ఎమ్మెల్యే నూట ఇరవై ఏడు ఎకరాలు ఆక్రమించాడని ప్రస్తుత ఎమ్మెల్యే పదే పదే ఆరోపించడంతో అసలు రగడ మొదలైనట్లు తెలుస్తోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలోని ప్రభుత్వ భూమి కూడా ఆక్రమించుకున్నారని ఆరోపణలు రావడంతో కొన్ని లేఅవుట్లలో ఆక్రమణలకు కమిషనర్ ఆధ్వర్యంలో తొలగించడం కూడా జరిగింది. దీంతో సుకుమార్ రెడ్డికి మాజీ ఎమ్మెల్యేకి మధ్య వార్ తారాస్థాయికి పోయింది. ఏకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డికి ఒక్కో ఎకరానికి ముప్పై లక్షలు కప్పం కట్టామని నలుగురు కూడా బడా రియల్టర్లు చెప్పటం విశేషం. ఏదేమైనా నెల్లూరు జిల్లాలో ఒక మంచి నాయకుడిగా పది మందికి సేవ చేస్తూ పేరు తెచ్చుకున్న మన్నెమాల సుకుమార్ రెడ్డిని మాజీ ఎమ్మెల్యే తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడు అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎక్కడా సుకుమార్ రెడ్డి ఎదిగి తనకు పోటీగా వస్తాడేమోనన్న ఆందోళనతో మాజీ ఎమ్మెల్యే వ్యవహరిస్తున్నట్లుగా ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి.
కావలి నియోజకవర్గంలో ఎంతో మంచి పేరు పట్టు ఉన్నటువంటి సుకుమార్ రెడ్డి ఏ పార్టీలోకి వెళ్ళినా ఆ పార్టీ బలపడే అవకాశాలైతే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇక సుకుమార్ రెడ్డి నోరు విప్పితే మాజీ ఎమ్మెల్యేకి సంబంధించిన భయంకరమైన నిజాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని కావలి ప్రజలు చర్చించుకోవటం కొసమెరుపు.